దేవాలయాలే మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని, గిరి ప్రదక్షిణ చేసిన ప్రతి భక్తునికి కైలాసగిరి పుణ్యఫలం దక్కాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. శుక్రవారం శ్రీకాళహస్తి దేవస్థానంలో ఆలయ ఆవరణలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, దేవాదాయ శాఖ principal secretary Jawahar Lal, Srikalahasti M L A Bojjala Sudheer Reddy, Tirupati M L A Arani Srinivasulu గిరి ప్రదక్షిణ మార్గం శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమం వర్చువల్గా ప్రారంభించగా, తిరుపతి జిల్లా నుంచి శ్రీకాళహస్తి ఆలయం ప్రాంగణం నుంచి ఆలయం ఈవో బాపిరెడ్డి, ఆలయ చైర్మన్ కొట్టే సాయిప్రసాద్, హ్యాండ్క్రాఫ్ట్ చైర్మన్ పసుపులేటి హరిప్రసాద్, బీజేపీ నాయకులు కోలా ఆనంద్, జిల్లా అటవీ శాఖ అధికారి Sai Prasad, conservator of forest Selvam, agriculture marketing chairman Chenchunaidu, Srikalahasti R D O Bhanuprakash Reddy, trust board సభ్యులతో కలిసి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా శివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని తెలిపారు. నలభై రెండు ఆలయాలను గుర్తించి మహాశివరాత్రి పర్వదినాన్ని అధికారికంగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
అదేవిధంగా సార్ ధర్మకర్త మండలి సభ్యులందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు సార్. సార్ ఈరోజు ఈ కార్యక్రమానికి మీ చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషదగ్గ విషయం సార్. సార్ సుమారుగా ఇరవై రెండు కిలోమీటర్లు కలిగినటువంటి ఈ గిరి ప్రదక్షిణ మార్గం భక్తులందరికీ కూడా ఎంతో దీన్ని స్వాధీనపరచుకోవడానికి మన ప్రభుత్వం వచ్చిన ఎమ్మటే సుమారుగా తొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయలతో బ్యాలెన్స్ రోడ్డు అంతటి కూడా సీసీ వేయించి మొత్తానికి ఇరవై రెండు కిలోమీటర్లు కూడా భక్తులందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది సార్. ముఖ్యంగా సార్ మనకి స్వామి అమ్మవార్లు ప్రతి కనుమ పండుగ నాడు, అదేవిధంగా మనకి శివరాత్రి వేడుక నాడు స్వామి అమ్మవార్లని ఈ గిరి ప్రదక్షిణ మార్గాన్న తీసుకెళ్తారు సార్. అదేవిధంగా మనకి ప్రతి నెల కూడా పౌర్ణమి సందర్భంగా భక్తులు ఎక్కువ మంది దీన్ని వాడుకుంటూ ఉంటారు సార్. గత శివరాత్రి నాటికి సుమారుగా ముప్పై ఐదు వేల మంది భక్తులు ఆ ఒక్క రోజునే ఈ గిరి ప్రదక్షిణ మార్గం ద్వారా నడిచెళ్ళారు సార్. అదేవిధంగా సార్ మనము ఈ ఇరవై రెండు కిలోమీటర్ల చుట్టుపక్క మొత్తానికి కూడా భక్తుల సదుపాయాల కోసం రాత్రి వేళలు కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి బోర్డు ద్వారా మనము స్ట్రీట్ లైటింగ్ మొత్తం పెట్టిస్తాం సార్. అదేవిధంగా వాష్రూమ్ ఫెసిలిటీస్, అదేవిధంగా నైట్ టైం వెళ్తారు కాబట్టి సెక్యూరిటీ ఫెసిలిటీస్ కూడా అక్కడక్కడ పెట్టిస్తాం సార్. సార్ ఈరోజు ఇది మీ చేతుల మీదుగా ప్రారంభిస్తున్నందుకు మా అందరికి కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది సార్. ధన్యవాదాలు సార్.
నేను మీకు శివరాత్రి పత్రిక ఇవ్వడానికి వచ్చినప్పుడు సార్ ఈ విధంగా మన గిరి ప్రదక్షిణ రోడ్డు మార్గాన్ని మీరు ఓపెన్ చేయాలి సార్ అంటేనే మీరు మీరు ఒప్పుకోవడం చాలా ఆనందంగా కలిగింది సార్. అదేవిధంగా అది గిరి ప్రదక్షిణ అనేది మాకు కొండ చుట్టూ అంటాం సార్. ఆ కొండ చుట్టూని ఎన్నో ఎన్నో రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్ భక్తులు. ఆ భక్తులకి ఈ ఒక్క కొండ చుట్టూ మార్గం వేయడం వల్ల వందల్లో నుంచి వేలల్లో నుంచి లక్షల సంఖ్యల్లో ఈరోజు ఆ కొండ చుట్టూ మార్గాన్ని ఉపయోగించుకుంటున్నారు సార్. ఈ ఈ ఒక్క మార్గాన్ని ఆ శివుడు ఆశీస్సులతో మీ మీ చేతుల మీదుగా ఈ కొండ చుట్టుని ప్రారంభించడం మా కాళహస్తిలో నియోజకవర్గం మొత్తం, దేశ ప్రజలు మొత్తం, రాష్ట్రంలో ఈ కొండ చుట్టూ మార్గాన్ని ఉపయోగించుకునే ప్రతి ఒక్క భక్తులు దీన్ని ఎంతో ఆనందంగా ఈ ఒక్క ఈ ఒక్క ప్రోగ్రామ్ని అందరూ తిలకిస్తున్నారు సార్. మీ ఒక్క చేతుల మీదుగా ఇది జరగడం చాలా ఆనందంగా, అది మా బోర్డు సభ్యులు పదిహేడు మంది కూడా చాలా ఆనందంగా ఉన్నారు సార్. ఈ ఒక్క ఈ ఒక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరూ మేము చాలా సంతోషంగా ఉంది. మీ చేతుల మీదుగా మీరు మీరు ఆ రోజు మేము అడిగిన విధ మేము అడిగిన వెంటనే ఈ ఒక్క మార్గాన్ని ఈ ఒక్క ప్రోగ్రాంకి మీరు అంగీకరించడం చాలా సంతోషంగా ఉంది సార్. అదేవిధంగానే ఫారెస్ట్ దీంట్లో కొన్ని ఆ మొక్కలు కానీ అక్కడ ఉన్న వాష్రూమ్స్ అంటే లైట్లు కూడా మాకు ఈ సౌకర్యాలను కలిగిస్తే ప్రతిరోజు తిరువణ్ణామలైలో అరుణాచలంలో ఎలాగైతే తిరుగుతున్నారో అదేవిధంగానే కాళహస్తిలో కూడా తిరగాలని చాలామంది భక్తులు నాకు లెటర్లు ఇవ్వడం జరిగింది సార్. ఇవి ఇది మీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. గిరి ప్రదక్షిణని ఒక కాళహస్తిలో చాలా అద్భుతంగా తీర్చిదిద్దాలని, అది మీ చేతుల మీదుగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. ఓం నమః శివాయ.
చాలా ఆనందంగా గర్వంగా ఉంది సార్. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో నాన్న బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఆయన చనిపోకముందు ప్రారంభించిన చేశారు సార్. తర్వాత అప్పట్లో పద్దెనిమిది కోట్లు పెట్టి స్టార్ట్ చేసిన వరకు ఈ రోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి మళ్ళా ఇంకో తొమ్మిది కోట్లు పెట్టి బ్రహ్మాండంగా దాన్ని ఆ, గిరి ప్రదక్షిణ మేము కొండ చుట్టూ అంటాం సార్, గిరి ప్రదక్షిణ రోడ్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దీంట్లో ప్రత్యేకత ఏమంటే సార్, ఆ, ఆ, జనవరి కనుమ అప్పుడు స్వామివారు అమ్మవారు ఊరేగించి ఊరే ఊరేగింపు వెళ్ళి ఆ స్వామివారు పిలుస్తారు సార్. ఎవరైతే ముని ఋషీంద్రులు ఉంటారో, చుట్టుపక్కల కొండ చుట్టూ ఉంటారో, ఎవరైతే ఆ కాలంలో తపస్సు చేసి ఉంటారో వాళ్ళందరినీ కూడా స్వామివారు పిలవడం తర్వాత.
మహా అద్భుతమైనటువంటి దినం అని చెప్పి చెప్పుకోవాలి మనం. మహాశివరాత్రి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఘనంగా ఆంధ్ర రాష్ట్రమంతా కూడా పెద్ద ఎత్తున ఇవాళ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మనం గమనిస్తే దాదాపు నలభై ఒక్క ఆలయాలని ఇవాళ దీనికి మనం గుర్తించడం జరిగింది. మహాశివరాత్రి పర్వదినాలన్నింటినీ పెద్ద ఎత్తున చేయాలని కూడా నిర్ణయం చేసి దీనికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల ఆదేశాలు ఇచ్చి అధికారులను కేటాయించి వాళ్ళందరికి కూడా నియమ నిబంధనలను అందించి ఇవాళ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మహాశివరాత్రి అనేటువంటిది ఇవాళ హిందూ ధర్మానికి, సనాతన ఆచారాలకి, ఆగమ పండితుల యొక్క ఆలోచనకి అనుగుణంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని ఇవాళ మనం జరుపుకుంటున్నాం. దాదాపుగా ఈరోజు మొత్తం పదిహేను పాయింట్ మూడు కిలోమీటర్లు పూర్తయ్యాయి. ఇంకా ఒక ఆరు పాయింట్ ఏడు ఉప ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంచి ఈ ప్రాంతాన్ని, ఈ క్షేత్రాన్ని అభివృద్ధి పరచడంలో మనమందరం కూడా కలిసి పనిచేసేటువంటి ఒక మంచి ఆలోచన.
డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారికి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ గారికి, కలెక్టర్ శ్రీ వెంకటేశ్వర గారికి, కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ శ్రీ సల్మాన్ గారికి, జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్ శ్రీ, అలాగే ఇరవై రెండు కిలోమీటర్ల ఈ గిరి ప్రదక్షిణ మార్గాన్ని దాదాపు పది కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రోజున అంతకుముందు పెట్టింది కాకుండా పది కోట్ల అదనంగా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అలాగే దీన్ని మొత్తం ఆ రెండు వైపు భవిష్యత్తులో బాగా చక్కగా మా మొక్కలు మన పచ్చదనం ఉండేలాగా ఆ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా శివరాత్రి ఆ బ్రహ్మోత్సవాల అనంతరం శ్రీకారం చుట్టబోతున్నాం. ఆ శ్రీకాళహస్తి గిరి ప్రదక్షిణ ద్వారా ప్రతి భక్తులు ప్రతి భక్తుడికి ప్రతి భక్తురాలికి కైలాసగిరి ప్రదక్షిణ చేసిన పుణ్యఫలం దక్కాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి మార్గనిర్దేశకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నుంచి నాటి నుంచి ప్రతి అడుగులో కూడా మన ధర్మ పరిరక్షణని పరిరక్షణకి కృషి చేస్తూ ఆలయాలను మరింత ఆలయాలకు వెళ్ళే రోడ్డును అభివృద్ధి చేస్తుంది. ఇందాక మనం రామనారాయణ రెడ్డి గారు చెప్పినట్టుగా అసలు ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ప్రజలు భక్తులు కోరుకుంటే అక్కడ ఆలయాలు నిర్మించాలని చాలా చాలా గొప్ప సంకల్పం అది. దాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మనస్ఫూర్తిగా మనసావాచ వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఉదాహరణకు is Jagannathapuram Lakshminarasimha Swamy వారి క్షేత్రానికి కొండపైకి వెళ్లేరు ఘాట్ రోడ్డుకి మూడు కోట్ల డెబ్బై లక్షల వ్యయంతో నిర్మిస్తున్నాం. వారి సహకారం మర్చిపోలేదు. అలాగే కోటప్పకొండ పరిసరాల్లో కూడా రోడ్ల నిర్మాణం చేపట్టే, అలాగే వాడపల్లి ఏడుపాయల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం గోదావరి కరకట్ట వెంబడే రోడ్డు నిర్మాణానికి ఆరు కోట్లు శాసకీయ నిధుల్ని మంజూరు చేశాం. ఉపాధి హామీ పథకం, పంచాయతీరాజ్ శాసకీయ నిధులతో నలభై కోట్లు పైగా వెచ్చించి సుమారు ఇరవై రెండు ప్రధాన దేవాలయాలకి రోడ్లు వసతి కల్పిస్తున్నాం. మరి రెండు